హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎంతో ఈజీగా చేసుకునే గోధుమ రవ్వతోని కేకు తయారు చేసే విధానం చూపిస్తానండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. తయారు చేసే విధానం చూపిస్తాను. చూసారా ఎంత మెత్తగా ఉందో, వేడిగా ఉందండి. చేసే విధానం చూపిస్తాను. గ్లాస్ కేక్ కోసం అన్ని కప్పు కొలతతో తీసుకోవాలండి. కప్పు ఉప్మా రవ్వ అండి, గోధుమ నూక అంటాం కదా, అది మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఒక గిన్నెలో వేసుకుందాం. గిన్నెలో వేసుకుంటున్నాం. మనం ఉప్మా రవ్వ కప్పు తీసుకుంటే ముప్పావు కప్పు పంచదార, ఇది కూడా మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం 2 ఇలాచి వేసి మెత్తగా గ్రైండ్ చేస్తాను. ఈ పంచదార పొడి కూడా ఈ డ్రై ఐటెంలోని నూకలో వేసుకుంటున్నాను ఉప్మా రవ్వలో. పెరుగు అరకప్పు తీసుకున్నానండి. అన్ని కొలత ప్రకారం తీసుకోవాలి. ఇది మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. పెరుగులోనే అరకప్పుకి కొంచెం తగ్గించానండి, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకుందాం. చూసారండి, స్మూత్ క్రీమీ టెక్స్చర్లా వచ్చింది. ఇందులోని అరకప్పు మరగబెట్టి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. ఇది కూడా ఒక్క మిక్సీ రన్ చేసుకుందాం. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్లోనే ఒక 3 స్పూన్లు మైదా వేసుకొని జల్లించుకుంటున్నానండి. జల్లించుకున్నానండి. చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. మనం మిక్సీలో వేసుకున్నాం కదా పాలు, పెరుగు, ఆయిల్, ఇది వేసి బాగా కలుపుకుందాం. ఇదంతా బాగా కలిపేసుకుందాం. చూసారండి, ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాం. గిన్నెకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుంటున్నానండి. నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. కొద్దిగా పిండి వేసి ఇలా ట్యాప్ చేసుకున్నానండి. మిగతా పిండి పడేయవచ్చు. ఇలా బేకింగ్ చేసుకునే గిన్నె రెడీ చేసి పక్కన పెట్టుకుంటాను. సార్ అరగంట అయింది. చూసారా, రవ్వ బాగా పీల్చుకుంది. Half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా. వీటిని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కూడా కలుపుకోవచ్చు. ఒకే డైరెక్షన్లో కలుపుకుందాం ఒక 2-3 నిమిషాలు. ఈలోపు ఒక 10 నిమిషాలు గిన్నెని, దలసరి గిన్నెని ప్రీహీట్ చేసుకుందాం. బాగా కలిపేసుకున్నానండి. ఇదిగోండి ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి వేసేసుకుందాం. గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇందులో కావాలంటే మీరు డ్రై ఫ్రూట్, డేట్స్, కాజు, బాదం ఏమో మీకు నచ్చిన వేసుకోవచ్చండి. కిస్మిస్ అన్నీ వేసుకోవచ్చు. ఎయిర్ బబుల్స్ లేకుండా ఇలా ఒకసారి 2-3 సార్లు ట్యాప్ చేసుకుందాం. గిన్నెను ప్రీ హీట్ చేసుకున్నానండి. కింద ఏదైనా స్టాండ్ లాంటిది పెట్టుకొని జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. ఇలాగా సెంటర్లోకి మూత పెట్టుకొని ఒక 25 నుంచి 30 నిమిషాలు స్లో మీడియం హీట్లోని బేక్ చేసుకుందాం. హోల్కి ఏదైనా పేపర్ లాగా క్లోజ్ చేయండి, ఆవిరి రాకుండా. 30 నిమిషాలు అయిందండి. చూద్దాము ఉడికిందో లేదో కేకు. చాకు పెట్టి చూద్దాం. ఇంకా తడి ఉందండి. ఇంకొక 10 నిమిషాలు ఉంచుకుందాము. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. చూద్దామమ్మా, మళ్ళీ చాకు పెట్టి 50 నిమిషాలు అయ్యింది. ఇప్పుడేమో అంటుకోవట్లేదు. స్టవ్ ఆపేసుకుంటాను. చూసారా, చేయి పెట్టి కూడా చూస్తున్నాను, ఏమీ అంటుకోవట్లేదు. ఇప్పుడు తీసేద్దాం గిన్నె. పొయ్యి మీద అలా ఉంచుకోకూడదు, తీసి పక్కన పెట్టుకుందాం. కేక్ పైన చిన్న టవల్ లాంటిది ఏదైనా పెట్టేసుకొని కొద్దిగా చల్లారనిద్దాం. చల్లారిందండి, కొంచెం లైట్గా చల్లారింది. చుట్టూ ఇలా చాకు ఇలా అనుకొని ఇలా రివర్స్ చేసుకుందాం. ఇదిగోండి కేకు ఎంత చక్కగా వచ్చిందో స్మూత్గా. చూసారా, వేడి ఇంకా ఉందండి. కట్ చేసి చూపిస్తాను.
చూసారా, ఎంతో ఈజీగా చేసుకునే గోధుమ రవ్వతో కేక్ అండి. దీన్ని బెల్లంతో కూడా చేసుకోవచ్చు, చాక్లెట్ సిరప్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇంకా చాలా వేడిగా ఉందండి. చూసారా, పొగలు వస్తున్నాయి. చూసారండి ఎంత స్మూత్గా ఉందో, చాలా వేడిగా ఉంది, కాలుతుంది. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.